కాబట్టి ఒకసారి ఈ శ్లోకాన్ని, మంత్రతుల్యమైన భగవద్గీతలోని తొలి శ్లోకాన్ని ఒకసారి మనం ఉచ్చరిద్దాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే
ధర్మక్షేత్రే కురుక్షేత్రే
సమవేతాయుయుత్సవః
సమవేతాయుయుత్సవః
మామకాః పాండవాశ్చైవ
మామకాః పాండవాశ్చైవ
కిమకుర్వత సంజయ.
కిమకుర్వత సంజయ.
అక్కడి నుంచి ప్రారంభించాడు సంజయుడు. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఈ భూతలంపై 125 సంవత్సరాల 7 నెలల 8 రోజుల 30 ఘడియలు ఆయన నివసించాడు. గీత బోధించే సమయానికి శ్రీకృష్ణ పరమాత్ముడి వయస్సు సుమారు 87 సంవత్సరాలు. కాబట్టి యుద్ధరంగంలో ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ మనస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఎవరెవరిని చూసుకుంటున్నారు, ఎవరితో పరిచయం చేసుకుంటున్నారు, ఎవరు ఎవరితో యుద్ధం చేస్తున్నారు, ఈ అన్నిటి విషయాలకి సంబంధించిన సంక్షిప్త సమగ్ర వివరణ భగవద్గీతలో మొదటి అధ్యాయంలో కనపడుతుంటుంది. ఉభయ వీరులందరి, ఉభయ సేనలందరి ప్రధాన వీరుల పరిగణనము, వారి సామర్థ్యముల వర్ణనము, ఉభయపక్ష వీరుల శంఖధ్వనుల వర్ణనము, ఇరు సేనలను అర్జునుడు పరిశీలించుట, అర్జునుడు మోహవ్యాకులుడైన అర్జునుడి విషాద వర్ణనము ఈ అధ్యాయంలో ప్రధానమైన అంశాలు మిత్రులారా, ప్రధానమైన అంశాలు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి రథ సారథిగా ఉండి చిత్తం, నువ్వేం చెప్తే అది చేస్తాననే స్థితిలో ఉన్నాడు. అర్జునుడు ఎంత ఎంత అదృష్టవంతుడై ఉంటాడు, ఎంత యోగకారకుడై ఉంటాడు. యుద్ధం అంతా అయిన తర్వాత అర్థమవుతుంది ఎవరికి? దుర్యోధనుడికి. ఏమర్థమవుతుంది? యుద్ధం కోసం సహాయం చేయడానికి కృష్ణుడి దగ్గరికి వెళితే కృష్ణుడు రెండు విషయాలు చెప్పాడు. నా దగ్గర అతి శక్తివంతమైన అతి బలమైన నారాయణి సైన్యం ఉంది. రెండో వాళ్ళు కోరుకోదలుచుకుంటే నేను ఒక్కడుంటాను, కానీ నేను ఆయుధం చేపట్టను. మీరిద్దరిలో ఎవరికి ఏది కావాలో బాగా ఆలోచించి కోరుకోండి. అయితే నేను ముందు వచ్చింది దుర్యోధన నువ్వైనప్పటికీ నేను ముందు చూచింది అర్జునుడిని కాబట్టి, అర్జునుడు నీకంటే చిన్నవాడు కాబట్టి చిన్నవాడు కోరుకోవటం ధర్మయుక్తం కాబట్టి ముందు అవకాశం అర్జునుడికి ఇస్తున్నాను అన్నప్పుడు పట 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 పళ్ళు కొరుక్కున్నాడు దుర్యోధనుడు. కృష్ణుడు ఎంత మాయావి, ఈ పేరుతో సైన్యమంతా వీడికి కట్టపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు అనుకున్నాడు. అర్జునుడు యోగకారకుడు. వీళ్ళిద్దరు ఎవరు? సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అన్నాడు కృష్ణుడు అని అర్జునుడు అంటున్నాడు. కృష్ణుడు ఏమంటున్నాడంటే భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. నువ్వు నా భక్తుడవి మిత్రుడవి కాబట్టి. ఎంత పోస్ట్ ఇచ్చాడు అతనికి, ఎంత యోగం ఇచ్చాడు. నువ్వు నా మిత్రుడివి, నువ్వు నా భక్తుడివి, ఈ రెండు డిజిగ్నేషన్స్ అతనికి ఇవ్వడం వల్ల అర్జునుడు ఎంత యోగకారకుడయ్యాడో మనందరికీ అర్థమవుతుంది. అలాంటి అర్జునుడికి తెలుసు కృష్ణుడు నా పక్కనుంటే నేను జయిస్తాను, నాకు ఇవన్నీ అనవసరం అనుకుని కృష్ణ పరమాత్మ తనతో ఉన్నాడు. ఆయుధం ధరించని కృష్ణ పరమాత్మ, కృష్ణ పరమాత్మ ఒక్కడే సకల జగన్నియామకుడైన కృష్ణ పరమాత్మ. అతన్ని ఇతను తీసుకెళ్ళాడు.